Sai Kiran Reddy. Today I casted my first vote successfully. I hope everyone who got the vote for the first time, they must attain their vote and then cast for the responsible citizen.
అన్నీ కూడా. ఆమ్, అంటే ఎండకి కొంచెం ఏమైనా షామియానాస్ కొంచెం వేసి ఉంటే బాగుంటుంది, అదొకటే. Otherwise everything is good, nice nice sir అండి, thank you.
అంతా బాగుంది మేడం. నేను నా ఓటు హక్కు వినియోగించేందుకు నాకు చాలా గర్వంగా ఉంది. Thank you madam. ఎవరు ఎవరు బాగా చేస్తారో వాళ్ళకి.
ఏర్పాట్లు ఇబ్బంది బాగున్నాయా లోపల?
అంతా బాగుంది. ఏం ఇబ్బంది లేదు, ఏం లేదు, అంతా బాగుంది. ఏం లేదు, అంతా పర్వాలేదు మేడం, అంతా బాగుంది.
చెప్పండి, ఎట్లుంది ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి? ఓటు ఓటు హక్కు వినియోగించుకున్నారా?
నా ఫస్ట్ టైం ఓటు చాలా కొత్తగా ఉంది. అందరూ ఓటు వేయాలనే అనుకుంటున్నాను. So please vote for our bright future.
First time vote వేయడానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
కొంచెం హ్యాపీగానే ఉంది. సో అందరినీ ఓటు వేయాలనే కోరుకుంటున్నాను.
ఫస్ట్ టైం ఇది ఓటేయడం.
ఎలా ఉంది?
లోపలంతా బాగానే చూసుకున్నారు, అన్ని సక్సెస్ఫుల్గా అయినాయి. I completed my cast vote.
So నీలాంటి ఫ్రెండ్స్కి, నీలాంటి మహిళకి ఏం చెప్పదలుచుకుంటున్నావు?
అందరూ వచ్చి ఖచ్చితంగా ఓటేయండి.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సిన రోజు. నేను ఈరోజు ఓటు వేశాను. ఓటు మన హక్కు, మన బాధ్యత. ప్రతి ఒక్కరూ అందరూ వచ్చి ఓటు వేయాల్సిన ఒక మంచి నాయకుడిని ఎన్నుకునేదానికి, మన అభివృద్ధి పదం నడవడానికి, సామాజిక భవిష్యత్తు ముందు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సిందిగా కోరుచున్నాను. అందరూ వచ్చి, నేను ఓటు వేశాను, మీరందరూ కూడా ఓటు వేసి సామాజిక న్యాయాన్ని కాపాడాలని కోరుతున్నాను.